మన ఇంట్లో పిల్లలు ఉంటే అమ్మా నాన్న కంటే ఎక్కువగా కూడా చాలామందికి తాత, అమ్మమ్మ, నాన్నమ్మ వీళ్ళు వాళ్ళని ఎక్కువగా ప్రేమిస్తారు. అలాగే పిల్లలకు కూడా వాళ్ళంటే ఎక్కువ ఇష్టం. సో వాళ్ళు వాళ్ళంతట్లో తెలిసి హాని చేయరు, కానీ కొంతమంది తెలియకుండా ఎక్కువ ప్రేమ వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు. అది ఏంటి అనేది ఈరోజు నేను ఒక మదర్ కింద ఆర్ ఒక డాక్టర్ కింద షేర్ చేసుకుంటున్నాను. ఏంటి అంటే ఫుడ్ హ్యాబిట్స్. ఫుడ్ హ్యాబిట్స్లో మీరు జస్ట్ ఒక చిన్న బిస్కెటే కదా అని చెప్పి రోజు బిస్కెట్ ఇవ్వడం, ఆ బిస్కెట్లో ఏముంటుంది, జస్ట్ పామ్ ఆయిల్, మైదా, ఇంతే. కాకపోతే ఒక్క బిస్కెటే కదా, దానివల్ల వచ్చే నష్టం ఏంటి అని మీరు అనుకుంటారు. కానీ ఆ ఒక్క బిస్కెట్ ప్రతిరోజు ఇస్తూ ఉంటారు మీరు. అలాగే కుదిరినప్పుడల్లా జస్ట్ చిన్న ప్రాబ్లం వచ్చింది చాక్లెట్ ఇచ్చి ఊరుకోపెట్టడం కానీ, లేదు వాళ్ళు మిమ్మల్ని ఇష్టపడడం కోసం ఒక చిన్న ఐస్ క్రీమ్ కొనివ్వడం కానీ, ఇవి చిన్న చిన్న హార్మ్లెస్, నువ్వు ఏం చేస్తున్నావు అంత తప్పేం చేస్తున్నావు అని చెప్పి చాలామంది పేరెంట్స్కి గ్రాండ్ పేరెంట్స్కి గొడవలు అవడం కూడా చూస్తున్నాను. కానీ దీనివల్ల ఏమవుతుందంటే బేబీకి ఆ డైట్ అనేది బాడీలో చేంజ్ అవుతుంది. సో దీనివల్ల వాళ్ళకి అడల్ట్హుడ్లో ఒబేసిటీ కానీ, డయాబెటీస్ కానీ, షుగర్, బీపీ ఇవన్నీ నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి.